దర్శనం. దర్శనం.
శ్రీ గురుభ్యో నమః. sringeri అనగానే మనకందరికీ కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి దివ్యమైనటువంటి ఒక అనుభూతి కలిగే ఒక దివ్యక్షేత్రం, భవ్యమైనటువంటి క్షేత్రం sringeri శారదాపీఠం. ఆదిశంకర భగవత్పాదులు భారతదేశంలో పర్యటిస్తూ, భారతావనంలో పర్యటిస్తూ నలుదిక్కుల 4 చతురామ్నాయ పీఠాలను స్థాపించారు. అందులో ఉత్కృష్టమైనది, ప్రధానమైనది సమ్రాట్ పీఠం దక్షిణామ్నాయ sringeri శారదాపీఠం. ఇప్పుడు మనం ఇక్కడ ఈ దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆధ్యాత్మిక అలౌకిక ఆనందాన్ని కల్పించే ఆహ్లాదకరమైనటువంటి ఈ ఋష్యగిరి కొండలు, ఈ sringeri ఈ అద్భుతమైనటువంటి ఈ ప్రకృతి పరిసరాల్లో ఉన్నాం. ఇక్కడ పరమ పవిత్రమైనటువంటి తుంగా నది ఇక్కడ ప్రవహిస్తుంది. ఆనాడు ఆదిశంకర భగవత్పాదులు కాలడి నుంచి తమ దేశాటన ప్రారంభించి దేశమంతా పర్యటిస్తూ ఈ sringeri కి విచ్చేసినప్పుడు ఈ మహిమాన్వితమైనటువంటి ఈ దివ్య సన్నిధిలోనే ఇక్కడ ఒక యజుర్వేదానికి ప్రతీకగా ఈ దివ్యమైనటువంటి sringeri పీఠాన్ని వారు ప్రారంభించారు. శారదాంబ క్షేత్రాన్ని వారు నెలకొల్పారు. అలాంటి ఈ మహిమాన్వితమైనటువంటి దివ్యక్షేత్రం యొక్క విశేషాలను మనందరికీ కూడా పండితుల నుంచి పామరుల దాకా ఒక సమగ్రంగా తెలియాలి, తెలియజెప్పాలి అన్నటువంటి ఒక సంకల్పంతో ఇక్కడ పెద్దలు, విద్వన్మూర్తి మహానుభావులు, దక్షిణామ్నాయ sringeri శారదాపీఠం జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాసన్నిధానం వారు, జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం గారుల యొక్క దివ్యమైనటువంటి అవ్యాజమైనటువంటి వాత్సల్యాన్ని, అనుగ్రహాన్ని పొందడమే కాదు, ఇక్కడ ప్రధానమైనటువంటి sringeri శారదాపీఠం వైదికులుగా, వైదిక నిర్వాహకులుగా ఇక్కడ శరన్నవరాత్రులు జరిగినా, ఇంకా అహితచండీయాగం, అతిరుద్రయాగం ఎలాంటి కార్యక్రమాలు జరిగినా ముందుండి వారి వైదిక నిర్వహణతో వారి సంకల్పం మేరకే, వారి సంకల్పం చెప్తేనే ఈ కార్యక్రమాలు జరుగుతాయి. భారత పార్లమెంటు శంకుస్థాపన జరిగినప్పుడు, ప్రారంభోత్సవం అప్పుడు, అదేవిధంగా అక్కడ ఓంకారేశ్వరులో ఆదిశంకరులమైనటువంటి 108 అడుగుల ఆదిశంకరుల భగవత్పాదుల విగ్రహం ఆవిష్కరణ సమయంలోనూ, ఆ తర్వాత కాలడిలో జరిగినటువంటి భారత ప్రధానమంత్రి పర్యటన సందర్భంలోనూ, రేపు జరగబోయే అయోధ్యలోనూ ఎక్కడ ఏ ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు జరిగినా అందరూ కూడా శృంగేరి జగద్గురుల అనుగ్రహం పొందుతారు. అందున శృంగేరి జగద్గురుల యొక్క ప్రతినిధిగా ఇక్కడి వైదిక విద్వాంసులు, వేద విద్వాంసులు శ్రీ తంగిరాల శివకుమార శర్మ గారి నిర్వహణలు జరుగుతాయి. అలాంటి శివకుమార శర్మ గారిని నేను ప్రాధేయపడి ఈ శృంగేరి వైభవాన్ని తెలియజేయమని ప్రార్థించాను. శివకుమార శర్మ గారు నమస్కారం. ప్రధానంగా ఈ ప్రాంతానికే, ఈ నేల మీదకే ఆదిశంకరులు ఇక్కడికి విచ్చారంటాం కదా, అసలు ఆ ప్రస్థానం ఎలా జరిగింది, వారికి ఇక్కడ శృంగేరి శారదాపీఠం ప్రారంభించాలన్నటువంటి ఆలోచన ఎలా కలిగింది, ఆ వృత్తాంతాన్ని దయచేసి తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శంకర భగవత్పాదాచార్యుల వారు సాక్షాత్ పరశివావతారులు. వారు సనాతన ధర్మ సంరక్షణ కోసం అవతరించినటువంటి మహాపురుషులు. శంకర భగవత్పాదాచార్యుల వారు సనాతన ధర్మ ప్రచారం అనేది నిరంతరంగా జరగాలి అనే ఉద్దేశంతో మన దేశం యొక్క నాలుగు దిక్కుల నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపించాలి అని సంకల్పించి వారు ఎక్కడ ఆ పీఠాన్ని స్థాపించాలి అని యోచిస్తూ వచ్చేటువంటి సందర్భంలో వారికి ఈ శృంగేరి క్షేత్రంలో ఒక చాలా విశిష్టమైనటువంటి సంఘటన అనేది కనిపించింది. ఏంటంటే ఒక కప్పకి పాము పడగ విప్పి రక్షణ ఇచ్చేటువంటి ఒక దృశ్యం. అటువంటి దృశ్యాన్ని చూడగానే శంకరాచార్యుల వారికి చాలా ఆశ్చర్యమైంది. ఈ క్షేత్రం చాలా పవిత్రమైనదిగా భావించారు. ఎందుకంటే శృంగేరి క్షేత్రం అనేది విభాండక మహర్షి మరియు వారి కుమారులైనటువంటి ఋష్యశృంగ మహర్షి యొక్క తపోభూమి. మనకి యోగ సూత్రాల్లో పతంజలి మహర్షి ఏం చెప్పారంటే, ఎవరైతే అహింస అనేటువంటి వ్రతాన్ని చాలా విశేషంగా ఆచరిస్తారో వారి సన్నిధిలో పరస్పరం వైరం కలిగినటువంటి ప్రాణులు కూడా తమ వైరాన్ని మరచి స్నేహభావంతో ఉంటాయని యోగ సూత్రం అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగ అని. కాబట్టి ఈ క్షేత్రంలో ఆ పాము మరియు కప్ప తమ వైరాన్ని మరచి స్నేహంగా ఉంటున్నాయంటే ఇది చాలా గొప్ప క్షేత్రం అని భావించి శంకరాచార్యులు వారు తాము స్థాపించాలి అనుకున్నటువంటి చతురామ్నాయ పీఠములలో మొట్టమొదటిగా ఈ క్షేత్రంలో, శృంగేరి క్షేత్రంలో శారదా పీఠాన్ని స్థాపించారు. ఇక్కడి తుంగా తీరంలో ఇదే ప్రదేశంలో వారు ఆ దృశ్యాన్ని చూశారు. కాబట్టి ఇటువంటి ప్రదేశంలో మనం ఉన్నామంటే ఇది మనందరి భాగ్యం. కేవలం శృంగేరి క్షేత్రం తపోభూమి కాదు, ఇక్కడ తుంగభద్రా తీర్థం ప్రవహిస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ నదికి ఈ లోకంలో, ఈ ప్రాంతంలో తుంగా అనేటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ ఈ నది యొక్క పేరు తుంగభద్ర అనే. ఎందుకంటే మనకి పురాణాల్లో అలానే ఆ తర్వాత వచ్చినటువంటి గ్రంథములలో ఈ నదిని తుంగభద్ర అనిగా వర్ణించారు. శంకరాచార్యుల వారే తమ మఠామ్నాయ శాసనంలో, అంటే చతురామ్నాయ పీఠములకు ఒక్కొక్క తీర్థం, ఒక్కొక్క మహావాక్యం, అలానే ఆ క్షేత్రానికి అధిదేవతగా ఒక దేవతని నిర్దేశించేటువంటి సందర్భాల్లో శృంగేరి క్షేత్రానికి వరాహో దేవతా తత్ర రామక్షేత్రముదాహృతం తీర్థంచ తుంగభద్రాఖ్యం శక్తిశ్రీ శారదేతి చ అని చెప్పారు. అంటే ఈ క్షేత్రం యొక్క దేవత వరాహస్వామి, ఇక్కడ ఉన్నటువంటి శక్తి దేవత సకల విద్యాధిదేవత బ్రహ్మ విద్యాస్వరూపిణైనటువంటి శ్రీ శారదామ్మవారు, ఇక్కడ ఉన్నటువంటి తీర్థం తీర్థంచ తుంగభద్రాఖ్యం, తుంగభద్రా తీర్థం. కాబట్టి శంకరాచార్యులు వారు శృంగేరికి వచ్చారు అనేటువంటి ఘట్టాన్ని వివరించేటువంటి మాధవీయ శంకర దిగ్విజయం అనే గ్రంథం, అది జగద్గురు శ్రీ విద్యారణ్య స్వామి వారిచే విరచితమైనటువంటి గ్రంథం. ఆ గ్రంథంలో విద్యారణ్య స్వామి వారు ఇలా చెప్పారు: యత్రాధునాప్యుత్తమ మృష్యశృంగ తపశ్చరత్యాత్మభృదంతరంగ సంస్పర్శమాత్రేణ వితీర్ణ భద్ర విద్యోతతే యత్ర చ తుంగభద్ర అన్నారు. అంటే ఏ క్షేత్రంలో అయితే విభాండక మహర్షి, ఋష్యశృంగ మహర్షి ఇప్పటికీ తపస్సు చేస్తూ ఉన్నారో, ఏ క్షేత్రంలో కేవలం స్పర్శ మాత్రం చేత సకల శ్రేయస్సులను ఇచ్చేటువంటి తుంగభద్రా నది ప్రవహిస్తోందో అటువంటి శృంగేరి క్షేత్రంలో శంకరాచార్యుల వారు శ్రీ శారదామ్మవారిని ప్రతిష్ఠించారు అని మాధవీయ శంకర దిగ్విజయ గ్రంథం చెప్తోంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ తీర్థం తుంగభద్రా తీర్థం. అందుకే శృంగేరి జగద్గురువుల బిరుదావళిలో తుంగభద్రా తీరవాసి అనేటువంటి పేరుని మనం విశేషంగా చూస్తూ ఉన్నాం. ఇటువంటి చాలా వైశిష్ట్యపూర్ణమైనటువంటి క్షేత్రం శృంగేరి క్షేత్రం. ఈ తుంగభద్ర యొక్క మాహాత్మ్యం మనకి బ్రహ్మాండ పురాణంలో తుంగభద్రాఖండం, సహ్యాద్రి ఖండంలో తుంగభద్ర మాహాత్మ్యం అనేటువంటి ఒక భాగం మనకి విశేషంగా ఉపలబ్ధమవుతోంది. ఆ తుంగభద్ర మాహాత్మ్యంలో ఈ తుంగా నది యొక్క వైశిష్ట్యం, అలాగే భద్రా నది యొక్క వైశిష్ట్యం, ఆ తుంగా మరియు భద్ర అనేవి రెండు ప్రత్యేక నదులు అయినప్పటికీ వాటిని ప్రత్యేకంగా చూడకూడదు. అవి ఏ రకంగా హరిహరులలో భేదం అనేటువంటిది లేదో, హరిహరులు అభేదం అనేది మనకి శాస్త్రాలు వర్ణిస్తున్నాయో, అలానే ఈ తుంగా మరియు భద్ర అనేటువంటి రెండు నదులు ఒకే నదిగా ఆ పురాణాల్లో వర్ణించటం అనేది జరిగింది.
ప్రధానంగా శివకుమార్ శర్మ గారు, ఆదిశంకరాచార్యులు ఇక్కడ సురేశ్వరాచార్యులు ప్రథమ ఆచార్యులుగా నియమించారు. ఆనాటి నుంచి ఈనాటి దాకా అవిచ్ఛిన్న గురు పరంపర సాగుతుంది. ఆ తొలినాళ్లలో అంటే ఆదిశంకరులు సురేశ్వరాచార్యులను మొట్టమొదటి జగద్గురు స్థానంలో ఇక్కడ కూర్చుండబెట్టి నియమించిన ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేవి అంటే, ప్రధానంగా ఈ తుంగా తీరంలో కానీ ఇక్కడ ఉండేటువంటి శారదాంబ క్షేత్రంలో కానీ నాటి పరిస్థితులు ఒక్కసారి మీరు ఊహించుకొని తెలియజేయండి.
శంకరాచార్యుల వారు శృంగేరి శారదాపీఠానికి ప్రధాన ఆచార్యులుగా తమ శిష్యులలో ప్రముఖులైనటువంటి సురేశ్వరాచార్యుల వారిని నియమించారు. సురేశ్వరాచార్యుల వారి యొక్క వైశిష్ట్యం ఏంటంటే, వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి ముందు పూర్వమీమాంసా శాస్త్రంలో చాలా గొప్ప పండితులు. కుమారిల భట్టు శిష్యులైనటువంటి ఆ మండన మిశ్రులు వారితో శంకరాచార్యులు వారు వాదన చేసి ఆ వాదనలో శంకరాచార్యులు వారు జయాన్ని పొందారు. తరువాత ఆ మండన మిశ్రుల్ని తమ శిష్యులుగా స్వీకరించి వారిని సురేశ్వరాచార్యులుగా సన్యాసాశ్రమాన్ని ఇచ్చి శృంగేరి శారదాపీఠం యొక్క అధిపతులుగా నియమించారు. సురేశ్వరాచార్యుల వారికి వార్తికాచార్యులు అనే పేరు. ఎందుకంటే శంకరాచార్యుల వారి బృహదారణ్యక ఉపనిషద్ భాష్యం, అలానే తైత్తిరీయ ఉపనిషద్ భాష్యానికి సురేశ్వరాచార్యులు వారు వార్తికం అంటే ఒక వ్యాఖ్యానాన్ని రచించారు. అలానే భగవత్పాదుల వారి దక్షిణామూర్తి స్తోత్రానికి మానసోల్లాసం అనేటువంటి వ్యాఖ్యానాన్ని, వార్తికాన్ని రచించారు. అలానే పంచీకరణ వార్తికాన్ని రచించారు. కాబట్టి సురేశ్వరాచార్యుల వారికి వార్తికాచార్యులు అని పేరు. అటువంటి గొప్ప విద్వాంసులు ఈ పీఠానికి అధిపతులుగా ఉన్నారు. కాబట్టే ఈ పీఠంలో నాటి నుండి వచ్చినటువంటి అధిపతులు అందరూ విద్యా తపోమూర్తులు, వేదశాస్త్ర నిష్ణాతులు, విశేషంగా మంత్రశాస్త్ర నిష్ణాతులు ఈ పీఠంలో అధిపతులుగా విరాజిల్లారు. మనం శారదా దేవస్థానం యొక్క పక్కనే సురేశ్వరాచార్య స్వామి వారి యొక్క అధిష్టానం సమాధి మందిరాన్ని మనం దర్శించవచ్చు. అటువంటి గొప్ప వైశిష్ట్యం శృంగేరి శారదా పీఠంది. నాటి నుండి ఈ పీఠంలో గురు పరంపర అవిచ్ఛిన్నంగా వస్తోంది.
ప్రధానంగా ఈ మీరు చెప్పారు, కప్ప ప్రసవిస్తున్నప్పుడు ఒక పాము అంటే పరస్పర వైరుధ్య భావం కలిగినటువంటి మరొక జీవి దీనికి ఛత్రంగా పట్టడం వల్ల ఈ క్షేత్రం యొక్క మహాత్మ్యమని చూస్తున్నాం కదా. ఇక్కడ ఈ తుంగా నదిలో చాలా జీవరాశులు, చేపలు అనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఎక్కడా కనిపించదు. వాటికి ఆహారాన్ని వేసి మరీ వాటిని చేస్తున్నారు. దాని ప్రత్యేకత ఏంటి అసలు? ఈ నిజానికి కూడా ఈ తుంగా తీరంలో నాడు ఆదిశంకరులు సురేశ్వరాచార్యుల నుంచి ఇప్పటిదాకా ఇది ఒక తపోసిద్ధ క్షేత్రం. ఇక్కడే తెల్లవారుజామున స్నానం, పవిత్ర స్నానం ఆచరించి ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి ఉత్సవాలు ఈ తుంగా నది యొక్క ప్రధానమైనటువంటి ఘట్టాలు, విశేషాలు చెప్పండి.
అసలు తుంగా నది ఎక్కడ ఉద్భవించింది అంటే శృంగేరికి ఒక 25-30 కిలోమీటర్ల దూరంలో వరాహ పర్వతం అని ఉంది. ఆ పర్వతంలో తుంగా నది ఉద్భవిస్తోంది. మనకి పురాణం ఏం చెప్తోందంటే, పూర్వం హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించిన తర్వాత విష్ణుమూర్తి ఆ వరాహస్వామి అవతారంలో ఆ రాక్షస సంహార అనంతరం విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సందర్భంలో ఆ వరాహస్వామి యొక్క దంష్ట్ర నుంచి రెండు నదులు ఉద్భవించాయి. వరాహ వామదంష్ట్రాత్తు తుంగా తుంగ ఫలప్రద అని, అలానే భద్రా దక్షిణ దంష్ట్రత అని తుంగభద్ర మాహాత్మ్యం తెలుపుతోంది. అంటే వరాహస్వామి యొక్క ఎడమ వైపు నుంచి తుంగా నది ఉద్భవించింది, కుడివైపు నుంచి భద్రా నది ఉద్భవించింది. ఆ రెండు నదులు కలిసి కొంత దూరం ప్రవహించాయి. ఆ తర్వాత మళ్ళీ విడివిడిగా ప్రవహించి మళ్ళీ ఒక సంగమ స్థలంలో ఆ రెండు నదులు చేరుతున్నాయని. అటువంటి విశేషమైనటువంటి క్షేత్రం ఈ శృంగేరి క్షేత్రం. ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి ఈ తుంగా నదికి ప్రతి సంవత్సరం కర్కాటక సంక్రమణం రోజున ఈ పీఠం యొక్క అధిపతులు విశేషంగా పూజ చేస్తారు. తుంగభద్ర దేవి యొక్క ధ్యాన శ్లోకం ఇలా ఉంది. పుండరీక స్థితాం తన్వీం శంఖ చక్రాదిభిర్యుతాం తుంగభద్రాం మహాదేవీం ధ్యాయేద్ హరిహరాత్మికాం అని. హరిహర స్వరూపిణి అయినటువంటి ఈ తుంగభద్ర అమ్మవారికి ఆ కర్కాటక సంక్రమణం రోజున విశేషంగా పూజలు చేస్తారు. ఆ కర్కాటక మాసంలో ప్రతి శుక్రవారం, ప్రతి సోమవారం నాడు విశేషంగా అలంకరించినటువంటి ఒక తెప్ప దాన్ని అమ్మవారికి సమర్పించడం అనేది జరుగుతుంది. అలానే అదే తెప్ప, ఆ తెప్పోత్సవం అంటే అమ్మవారిని ఆ దోణిలో కూర్చోబెట్టి ఆ ఉత్సవంగా చేస్తారు, అది తెప్పోత్సవం వేరు.
అదే తెప్పోత్సవం అని. ఓకే.
అలానే శరన్నవరాత్రుల్లో కూడా ఈ తుంగభద్ర అమ్మవారికి జగద్గురు మహాస్వామి వారు ప్రతిరోజు విశేషంగా పూజ చేస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ప్రధాన దేవత శారదామ్మవారు. ఆ శారదామ్మవారికి శరన్నవరాత్రుల్లో ఉత్సవ సందర్భంలో ఆశ్వయుజ పౌర్ణమి నాడు ఇక్కడ తెప్పోత్సవం తుంగానదిలో జరుగుతుంది. అలానే కార్తీక మాసంలో శ్రీ విద్యాశంకరేశ్వర స్వామి వారి తెప్పోత్సవం జరుగుతుంది. వైశాఖ మాసంలో శంకర జయంతి సందర్భంలో శంకర భగవత్పాదాచార్య స్వామి వారికి తెప్పోత్సవం జరుగుతుంది. అలానే ఈ క్షేత్రంలో విభాండక మహర్షి పూజించినటువంటి మలహానికరేశ్వర స్వామి లింగం ఉన్నది. ఆ మలహానికరేశ్వర స్వామి వారికి మహాశివరాత్రి సందర్భంలో ఇక్కడ తుంగానదిలో తెప్పోత్సవం జరుగుతుంది. ఈ రకంగా నిత్యోత్సవాలతో విరాజిల్లేటువంటి ఈ క్షేత్రం శృంగేరి క్షేత్రం. అటువంటి చాలా విశిష్టమైనటువంటి తీర్థం ఈ తుంగభద్రా తీర్థం.
జగద్గురువులు సామాన్యంగా ఇక్కడికి ఎప్పుడు వచ్చి ఇక్కడ ప్రతినిత్యము కూడా నది దగ్గరికి వచ్చి స్నానం ఆచరించడము లేదా విశేష సందర్భాల్లో రావడము జరుగుతుంది.
విశేష సందర్భాల్లో వస్తుంటారు.
విశేష సందర్భాల్లో
ఏకాదశి, పౌర్ణమి అలాంటి విశేష పర్వదినాల్లో జగద్గురు మహాస్వామి వారు స్వతహా తుంగ స్నానం అనేది చేస్తారు.
పుష్కరాలు కూడా విశేషంగా ఈ ఇటీవలే జరిగాయి కదా, తుంగభద్ర పుష్కరాలు కూడా.
ఇటీవలే జరిగాయండి తుంగభద్ర పుష్కరాలు. ఆ సందర్భంలో ఇక్కడ విశేషంగా 5 రోజులు తుంగభద్ర అమ్మవారికి విశేషంగా తుంగా ఆరతి అనేటువంటి కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కార్తీక శుక్ల ద్వాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు 5 రోజులు ఇక్కడ తుంగభద్ర అమ్మవారికి ఆరతి ఉత్సవం అనేటువంటిది జరుగుతోంది.
ఇప్పుడు మనకి ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలన్నీ కనిపిస్తున్నాయి కదా, ఒక దివ్యమైన అనుభూతి కలుగుతుంది ఇక్కడికి అడుగు పెట్టగానే. అంటే ఎప్పుడు అనేక వంద సార్లు వచ్చినా ప్రతిసారి ఒక నవనవోన్మేషణమైనటువంటి కొత్త అనుభూతి కలుగుతుంది.
విశేషం
మీరు ఇక్కడే ఉంటారు, ఇక్కడే కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ ప్రకృతిని అంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఎలాంటి భావన కలుగుతుంది అసలు?
అంటే ఏ క్షేత్రం యొక్క గొప్పతనం ఆ క్షేత్రానికే ఉన్నప్పటికీ ఈ శృంగేరి లాంటి ఈ పవిత్రమైనటువంటి క్షేత్రాన్ని, ఈ తుంగా తీరంలోనే ఇంత విశేషమైనటువంటి క్షేత్రాన్ని మనం వేరే ఎక్కడా చూడటానికి సాధ్యం కాదు అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే మన దేశంలో మనం అనేక క్షేత్రాలకి వెళ్ళి దర్శనం చేసినప్పటికీ ఇక్కడికి వస్తే ఒక విశేషమైనటువంటి ప్రశాంతమైనటువంటి అనుభూతి అనేది కలుగుతుంది. ఎందుకంటే ఈ క్షేత్రం యొక్క మహిమ అలాంటిది. ఇక్కడ ఆ శంకరాచార్యుల వారి పాదధూళి ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రం ఇది.
దివ్యమైన ఔషధ మొక్కలు కూడా ఉన్నాయంటారు కదా, అందులోకి రాగానే రోగగ్రస్తులుగా ఉన్న కరోనా సమయంలోనే చాలామంది చెప్పారు, ఎక్కడెక్కడో ఏ శానిటైజర్ అన్నాము, ఈ ఒక్కసారి నృసింహవనంలో వెళ్ళి రావడం వల్లే ఒక గొప్పనైనటువంటి అనుభూతి మంచి జరిగింది అని.
ఔషధ చాలా విశేషమైనటువంటి అనుభూతి కలుగుతుంది.
హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. స్వస్తి.
దర్శనం. దర్శనం.